నాన్న కష్టపడి సంపాదించిన ఆస్తులన్నీ అమ్ముకొని ఆ రోజు అప్పులన్నీ కట్టేసి ఇక ఏదో ఒక పని చేసుకొని బతుకుదామని ఊరు దాటి వద్దామనుకునే టయాన బయలుదేరుతున్న సమయంలో మా నాన్న నాతో అన్న మాట నా లైఫ్ లో మర్చిపోలేను. ఎప్పుడూ నన్ను ఒక మాట అనని మా నాన్న, ఒక్క మాట కూడా నాకు చెప్పని మా నాన్న చాలా క్లియర్ గా ఈ మాట చెప్పడం నాకే ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆ ఆశ్చర్యానికి కారణం ఏంటంటే, నిజంగా జూదంలో డబ్బులు వచ్చే పని అయితే చిన్నప్పటి నుంచి మేమందరం ఎంత కష్టపడి పని చేసుకోవడం ఎందుకు, మమ్మల్ని ఎంత కష్టపడి చదివించడం ఎందుకు, ఈ స్కూళ్ళు, కాలేజీలు, బడులు ఎందుకు, ఈ పాఠాలు చెప్పడం ఎందుకు, అందరూ జూదం ఆడుకోవడమే నేర్పిస్తారు కదా, జూదం ఆడటమే పనిగా చేసుకుంటారు కదా, ఈ చెట్లెక్కే పనులు, ఈ తోటకు మందు కొట్టే పనులు, ఈ చెలగపార పనులు, ఈ కష్టాలు, ఈ బాధలు ఇవన్నీ ఎందుకు, అందరూ ఈ జూదాలే ఆడుకుంటే పోలా అన్నాడు. అసలు మా నాన్న తెలిసి అన్నాడో లేక నాకు తెలియాలని చెప్పి చెప్పాడో అర్థం కాక అయోమయంగానే ఊరు దాటి వచ్చేశాను.